ఓం శాంతి. ఈరోజు మురళి 23/2/2025 సండే. అవ్యక్త్ బాప్దాదా గారి మధుర మహావాక్యం 17/2/2004లో బాబా నడిపించిన మురళి. సర్వులకు సహయోగాన్ని ఇవ్వండి మరియు సహయోగులుగా చెయ్యండి. సదా అఖండ బండారా నడుస్తూ ఉండాలి. సదా అఖండ బండారా నడుస్తూ ఉండాలి. ఈరోజు బాప్దాదా స్వయంగా తమతో పాటు పిల్లల వజ్రతుల్య జన్మదినమైన శివజయంతిని జరుపుకునేందుకు వచ్చారు. పిల్లలందరూ తమ పారలౌకిక అలౌకిక తండ్రి జన్మదినాన్ని జరుపుకునేందుకు వచ్చారు. బాప్దాదా కూడా మీ జన్మదినాన్ని జరిపేందుకు వచ్చారు. ఓహో నా శ్రేష్ఠ భాగ్యవంతులైన పిల్లలు, ఓహో అని పిల్లల భాగ్యాన్ని చూసి బాబా సంతోషిస్తున్నారు. విశ్వంలోని అంధకారాన్ని తొలగించేందుకు బాబాతో పాటుగా అవతరించిన వారు మీరు. పిల్లలైన మీరు పరమాత్మ తండ్రితో పాటుగా జన్మదినాన్ని జరుపుకుంటున్న ఇటువంటి జన్మదినం మొత్తం కల్పంలో మరెవ్వరికీ ఉండదు. అంటే తండ్రి బిడ్డలు ఒకేసారి జన్మదినాన్ని జరుపుకునే ఒకే నెల ఉండొచ్చు, ఒకే సంవత్సరం ఉండదు కదా. ఒకే రోజు ఉండొచ్చు కానీ ఒకే సంవత్సరం ఉండదు మామూలుగా స్థూలంగా. కానీ ఆత్మ పరమాత్మల యొక్క జయంతి ఒకే రోజు జరుగుతుంది. ఎప్పుడైతే బాబా వస్తారో అప్పుడే మన జయంతి కూడా కదా. అది అతీతమైనది, అతి ప్రియమైనది. అలౌకిక జన్మదినాన్ని భక్తులు కూడా జరుపుకుంటారు. కానీ పిల్లలైన మీరు మిలనాన్ని చేసుకుంటారు. వారు కేవలం మహిమను గాయనం చేస్తారు. భక్తులు మహిమని గాయనం చేస్తే పిల్లలైన మనము బాబాతో మిలనాన్ని జరుపుకుంటున్నాం. బాబా అంటున్నారు, భక్తులు చేసే మహిమను పిలిచే పిలుపును విన్న బాప్దాదా వారికి కూడా నంబర్ వారిగా వారి భావనకు తగ్గ ఫలాన్ని తప్పకుండా ఇస్తారు. యద్భావం తద్భవతి రూపంలో భక్తుల భక్తి లీలను చూసి బాప్దాదా కూడా అభినందిస్తున్నారు వాళ్ళని కూడా. ఎందుకంటే స్మృతి చిహ్నాలను చాలా మంచిగా కాపీ చేశారు, అందుకని బాబా అభినందిస్తున్నారు. మనం చేసే ప్రతి విషయాన్ని వాళ్ళు కాపీ చేశారు. వారు కూడా ఈరోజు వ్రతాన్ని చేపడతారు. కానీ వ్రతాన్ని కొద్ది సమయం కోసం పెట్టుకుంటారు. ఆహార నియమాల శుద్ధతను అల్పకాలికంగా పెట్టుకుంటారు. మీరు సంపూర్ణ పవిత్రత కోసం వ్రతాన్ని చేపడతారు. వాళ్ళు ఆహార పానీయాలది కొంచెం సేపు ఉపవాసం ఉంటారు కదా, కానీ మీరు సంపూర్ణ పవిత్రత యొక్క వ్రతాన్ని మొత్తం కల్పకల్పాంతరాలకి మనము సంపూర్ణ పవిత్రంగా ఉంటామని వ్రతాన్ని చేపడతాం. ఇందులో ఆహార వ్యవహారాలు, మాటలు, కర్మలు పూర్తి జన్మ కోసం వ్రతాన్ని తీసుకుంటారు. ఎప్పటి వరకైతే సంగమయుగ జీవితంలో జీవించి ఉండాలనో అప్పటి వరకు మనసావాచ కర్మణాలలో తప్పకుండా పవిత్రంగా అవ్వాల్సిందే. కేవలం తయారవ్వడమే కాదు, ఇతరులని కూడా తయారు చేయాలి. భక్తుల బుద్ధి కూడా తక్కువైనదేమీ కాదు. స్మృతి చిహ్నాలను చాలా మంచిగా కాపీ చేశారు. మీరందరూ అన్ని వ్యర్థాలను సమర్పణ చేసి సమర్థులుగా అయ్యారు. అనగా మీ అపవిత్ర జీవితాన్ని సమర్పణం చేశారు. మీ సమర్పణతకు స్మృతి చిహ్నంగా వారు బలి ఇస్తారు. కానీ స్వయాన్ని బలి చేసుకోరు, మేకను బలి ఇస్తారు. చూడండి ఎంత మంచిగా కాపీ చేశారు. మేకనే ఎందుకు బలి ఇస్తారు? దీనిలో కూడా చాలా సుందరంగా కాపీ చేశారు. మేక ఏం చేస్తుంది? మే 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 అంటుంది కదా. మీరు ఏ సమర్పణ చేశారు? My మే మే అనే నేను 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 అనే దేహబాణాన్ని, నాది అనే దానిని సమర్పణ చేశారు. ఎందుకంటే ఈ దేహభ్రాంతిలోనే దేహాభిమానం వస్తుంది. దేహాభిమానమే అన్ని వికారాలకు బీజం. సర్వసమర్పణ అవ్వడంలో ఈ దేహాభిమానానికి చెందిన నాది అనేదే ఆటంకాన్ని కలిగిస్తుందని బాప్దాదా ముందు కూడా వినిపించి ఉన్నారు. సాధారణమైన నాది అనగా నేను దేహాన్ని, దేహ సంబంధీకులు అనేటువంటి నాది అనేది, దేహ పదార్థాలనే నాది అనేది, ఇది సమర్పణ చేయడం సహజం. ఏమంటున్నారు బాబా? దేహాన్ని, దేహ సంబంధికులను, దేహ పదార్థాలను సమర్పణ చేయడం సహజం. లౌకికంలో కూడా చేస్తారు కదా కొంతమంది సన్యాసీలు. దీనినైతే చేసేసారు, లేదా చేయలేదా? ఇంకా దీన్ని కూడా చేయలేదా? ఎంతగా ముందుకెళ్తూ ఉంటారో అంతగా ఈ నాది నేను అనేది అతి సూక్ష్మంగా వస్తూ పోతుంది. పై పైకి కనిపించే ఈ దేహభ్రాంతి సమాప్తమైపోవడం సహజమే. పై పైకి కనిపించే పెద్ద పెద్ద రూపాల్లో ఉండే దేహభ్రాంతి సమాప్తి అయిపోయేది ఈజీ. కానీ ఇది సూక్ష్మమైన నాది అనేది పరమాత్మ ద్వారా జన్మసిద్ధ అధికార రూపంలో విశేషతలు ప్రాప్తించాయి.
బుద్ధి యొక్క వరదానం ప్రాప్తించింది, జ్ఞానస్వరూపులుగా అయ్యేందుకు వరదానం లభించింది, సేవ వరదానం లభించింది, మరియు విశేషతలు వీటిని ప్రభువు ఇచ్చిన కానుకలనన్నానండి. ఒకవేళ వాటిలో నేను అనేది వస్తే దానినే సూక్ష్మమైన నేను అనే భావన అంటారు. దేంట్లో బాబా చూడండి ఏమేం చెప్తున్నారు. పరమాత్మ ఇచ్చిన జన్మసిద్ధ అధికార రూపంలో విశేషతలు ఏవైతే ప్రాప్తించినాయో అందులో బుద్ధి ఏదైతే భగవంతుడిచ్చారో దానిలో జ్ఞానస్వరూపులుగా అయ్యే దాంట్లో వరదానం ఏది లభించిందో అందులో సేవా వరదానము విశేషతలు ఇవి భగవంతుడిచ్చిన కానుకలు. దీంట్లో కూడా నేను అనేది వచ్చిందంటే బాబా అంటారు దానినే సూక్ష్మమైన నేను అనే భావన. నేను చేసిందే కరెక్టు, నేను చెప్పేదే కరెక్టు, అలాగే జరగాలి అనే ఈ రాయల్ నేను నాది అనేదే ఎగిరే కళల్లో వెళ్లేందుకు భారంగా తయారవుతుంది. నేను చెప్పేదే కరెక్టు, నేను చేసేదే కరెక్టు, అలాగే జరగాలి అనే ఈ రాయల్ మైపన్ నాది అనేది నేను అనేది ఎగిరే కళల్లో వెళ్లేందుకు భారంగా తయారవుతుంది. కనుక ఈ నేనును కూడా సమర్పణ చెయ్యండి అని బాబా అంటున్నారు. ప్రభువు ఇచ్చిన ఈ బహుమతిలో నేను నాది ఉండదు, నాది అనేది ఉండదు, నేను అనేది ఉండదు. ప్రభు కానుక, ప్రభు ప్రసాదం, ప్రభు వరదానం, ప్రభు ఇచ్చిన విశేషత. మరి మీ అందరి సమర్పణత ఎంత సూక్ష్మమైనదో చూడండి. చెక్ చేసుకున్నారా? సాధారణంగా నేను అనేది మరియు రాయల్గా నేను అనేది ఈ రెండింటినీ సమర్పణం చేసేసారా లేదా చేస్తున్నారా? చెయ్యాల్సిందే. చావాల్సి వస్తుంది అని మీరు నవ్వుతూ అంటూ ఉంటారు కదా. కానీ ఇలా చనిపోవడం అంటే భగవంతుని ఒడిలో జీవించడం. ఇక్కడ చనిపోవడం అంటే చనిపోవడం కాదు, 21 జన్మలు దేవాత్మల ఒడిలో జీవించడం. అందువలన చాలా సంతోషంతో సమర్పణం అనేది అయ్యారు. చాలా సంతోషంతో సమర్పణ అవుతున్నారు కదా, బాధతో అరవడం లేదు కదా. భక్తిలో కూడా బలి ఇచ్చేటప్పుడు జంతువు అర్చినట్లయితే ఆ బలిని స్వీకరించరు అంటారు. కనుక హద్దుకు చెందిన నేను మరియు నాదిలో ఎవరైతే సంతోషంతో సమర్పణం చేస్తారో వారు జన్మజన్మల వారసత్వానికి అధికారిగా అవుతారు. కనుక ఇలా చెక్ చేసుకోండి. ఎటువంటి వ్యర్థమైన సంకల్పాలు, వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన నడవడికనైనా పరివర్తన చేసుకోవటంలో సంతోషంతో పరివర్తన చేసుకుంటారా లేదా కష్టంగా చేసుకుంటారా? ప్రేమతో పరివర్తన చేసుకుంటారా లేదా కష్టంగా పరివర్తన అవుతారా? పిల్లలైన మీరందరూ జన్మ తీసుకోగానే మీ జీవితం యొక్క వృత్తే ఇది, విశ్వ పరివర్తన కార్యం. విశ్వ పరివర్తన చేసే విశ్వ పరివర్తకులు అని ఇది మీ అందరి యొక్క కర్తవ్యం. బ్రాహ్మణ జన్మ యొక్క వృత్తే ఇది. ఇది పక్కా అయితే చేతులెత్తండి. జెండాను ఊపుతున్నారు, చాలా బాగుంది. అందరి చేతుల్లో శివబాబా జెండా ఊపుతున్నారు. ఈరోజు జెండాల దినము కదా, చాలా మంచిది. కానీ ఊరికే అలా జెండాను ఊపద్దు. ఇలా జెండాను ఊపటం అయితే చాలా సహజం. మనస్సుతో చెప్పండి, మనస్సును పరివర్తన చేసుకోవాలి. ధైర్యం కలవారు కదా, ధైర్యం ఉందా? చాలా ధైర్యం ఉంది, మంచిది. బాప్దాదా సంతోషకరమైన ఒక విషయాన్ని చూశారు. అదేమిటో తెలుసా? ఈ సంవత్సరం కొద్దిగా అయినా ధైర్యం పెట్టుకుంటే ఏ కార్యంలో అయినా, అనగా స్వపరివర్తనలోనైనా విశ్వసేవలో అయినా, ఏ కార్యమైనా ధైర్యంతో చేస్తే బాబా నుండి అదనంగా సహాయం లభించే వరదానం ఉంది ఈ సంవత్సరానికి. దేంట్లోనైనా, విశ్వసేవా కార్యంలోనైనా స్వపరివర్తనలోనైనా. బాప్దాదా ఈ సంవత్సరం కోసం బాబా అంటున్నారు, విశేష కానుకను కూడా ఇచ్చి ఉన్నారు. మరి బాప్దాదా ఏ సంతోషకరమైన విషయాన్ని విన్నారంటే ఏ దృశ్యాన్ని చూశారు? ఈసారి శివజయంతి సేవల్లో నలువైపులా చాలా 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 మంచి ధైర్యంతో మరియు ఉల్లాస ఉత్సాహాలతో ముందుకెళ్తున్నారు. అందరూ చప్పట్లు కొట్టినారు. ఎల్లప్పుడూ చప్పట్లు కొడుతూ ఉండాలి. అచ్చా, నలువైపుల నుండి మధుబనానికి సేవా సమాచారం రాస్తారు మరియు బాప్దాదా వతనంలోనే వాటిని చూసేస్తారు. ఉల్లాస ఉత్సాహాలు ఉన్నాయి మరియు ప్లాన్ కూడా మంచిగా తయారు చేశారు. సేవలో ఇటువంటి ఉమంగ ఉల్లాసాలే విశ్వాత్మలలో ఉల్లాస ఉత్సాహాలను పెంచుతాయి. నిమిత్త దాది యొక్క కలం అద్భుతం చేసింది కదా, మంచి ఫలితం వచ్చింది. బాప్దాదా ఇప్పుడు ఒక్కొక్క సెంటర్ పేరుని చెప్పటం లేదు, కానీ విశేషంగా అన్ని వైపులా సేవ యొక్క మంచి ఫలితం చూసి బాప్దాదా ప్రతి సేవాదారి పిల్లల విశేషతలకు పేరు పేరున కోటాను కోట్ల శుభాకాంక్షలను ఇస్తున్నారు. పిల్లలు తమ తమ స్థానాలలో ఉండి చూస్తూ సంతోషిస్తున్నారు. విదేశంలో కూడా సంతోషిస్తున్నారు. ఎందుకంటే మీరందరూ విశ్వాత్మలకు ఇష్టదేవీ దేవతలు కదా.
బాప్దాదా పిల్లల సభను చూసినప్పుడు మూడు రూపాల్లో చూస్తారు. ఒకటి వర్తమాన స్వరాజ్యాధికారుల రూపంలో. ఇప్పుడు కూడా రాజులు, లౌకికంలో కూడా తండ్రి పిల్లలను నా రాజా పిల్లలు, రాజా బిడ్డ అంటారు కదా. పేదవారైనా కూడా రాజా బిడ్డ అంటారు. బాబా వర్తమాన సమయంలో కూడా పిల్లలు ప్రతి ఒక్కరిని స్వరాజ్యాధికారి రాజా బిడ్డగా చూస్తున్నారు. రాజులు కదా, స్వరాజ్య అధికారులు. రెండవ రూపం భవిష్యత్తులో స్వరాజ్యాధికారులే విశ్వరాజ్యాధికారులుగా అవుతారు. మూడవ రూపం ద్వాపరం నుండి కలియుగ అంతిమం వరకు పూజ్యులు మరియు పూజకు అధికారులు. పిల్లలు ప్రతి ఒక్కరిని ఈ మూడు రూపాల్లో బాప్దాదా చూస్తున్నారు. మీరు ఎటువంటి వారైనా కానీ బాప్దాదాకైతే పిల్లలే కదా. ప్రతి ఒక్కరిని స్వరాజ్యాధికారి రాజా బిడ్డగా బాబా చూస్తున్నారు. రాజయోగులు కదా. వీరిలో ఎవరైనా ప్రజాయోగులు ఉన్నారా? ప్రజాయోగులా కాదు కదా, అందరూ రాజయోగులే కదా. రాజయోగి అనగా రాజు. ఇటువంటి స్వరాజ్యాధికారి పిల్లల జన్మదినాన్ని జరిపేందుకు బాబా స్వయంగా వచ్చారు. చూడండి, డబల్ విదేశీయులైతే జన్మదినాన్ని జరుపుకునేందుకు విదేశం నుండి వచ్చారు. డబల్ విదేశీయులు చేతులు పండి. ఎక్కువలో ఎక్కువ దూరదేశం ఎవరిది? అమెరికానా? దానికంటే దూరమైందా? మరి బాప్దాదా ఎక్కడి నుండి వచ్చారు? బాప్దాదా అయితే పరంధామం నుండి వచ్చారు. మరి పరంధామం దూరమా, అమెరికా దూరమా? <laughs> ఎందుకంటే పిల్లలపైన ప్రేమ ఉంది కదా. భగవంతుడు కూడా రావాల్సి వచ్చే ఈ జన్మదినం ఎంత శ్రేష్టమైనది. పుట్టినరోజుకు సంబంధించి ఒక బ్యానర్ అన్ని భాషలలో తయారు చేసి చూపిస్తున్నారు. మంచిగా తయారు చేశారు, అన్ని భాషలలో రాశారు. అన్ని దేశాలలోని అన్ని భాషల పిల్లలకు పుట్టినరోజు శుభాకాంక్షలు బాబా ఇస్తున్నారు. చూడండి, బాబా యొక్క శివ జయంతిని జరుపుతున్నారు. కానీ బాబా అంటే ఏమిటి? బిందువు. బిందువు యొక్క జయంతిని జరుపుతున్నారు, అవతరణను జరుపుకుంటున్నారు. అందరికంటే వజ్రతుల్యమైన జయంతి ఎవరిది? బిందువుది, చుక్కది. మరి బిందువుకు ఎంత మహిమ ఉంది! మూడు బిందువులను ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. స్వయం బిందు, బాబా బిందు, డ్రామా బిందు. మూడు బిందువులను ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి అని బాబా అంటారు. 8వ నంబర్, 7వ నంబర్నైతే కొంత గడబిడతో రాయాల్సి ఉంటుంది. కానీ బిందువుని లేదా సున్నను రాయడం ఎంత సహజం. మూడు బిందువులను ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. మూడింటి గురించి బాగా తెలుసు కదా. మీరు కూడా బిందువు, బాబా కూడా బిందువు. బిందువు పిల్లలు బిందువే కదా. కర్మల్లేకి వచ్చినప్పుడు ఈ సృష్టి రంగస్థలం పైకి కర్మలను చేసేందుకు వచ్చారు.
ఈ సృష్టి రంగస్థలం, డ్రామా కనుక డ్రామాలో ఏ కర్మ చేసినా జరిగిపోయిన దానికి బిందువు పెట్టండి. Full stop. Full stop అంటే ఏమి? బిందువే కదా. కనుక మూడు బిందువులను ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోండి. మొత్తం అద్భుతం చూడండి. ఈ రోజుల్లో దేనికి అన్నింటికంటే గొప్పతనం ఉంది? ధనానికి. ధనానికి మహత్వం ఉంది కదా. తల్లిదండ్రులు కూడా అవసరం లేదు, డబ్బులే సర్వస్వం. చూడండి బాబా ఎంత బాగా చెప్తున్నారు కలియుగం యొక్క లక్షణాలు. అందులో కూడా చూడండి, ఒకవేళ ఒకటి తర్వాత ఒక బిందువు 0 పెడితే ఎంత అవుతుంది? 10 అవుతుంది. రెండో బిందువు పెడితే 100 అవుతుంది. మూడో బిందువు పెడితే 1000 అవుతుంది. మరి బిందువుకు అద్భుతం ఉంది కదా. డబ్బులలో కూడా బిందువు యొక్క అద్భుతం ఉంది. మరియు శ్రేష్టాత్మగా అవ్వడంలో కూడా బిందువు యొక్క అద్భుతం ఉంది. మరియు చేసి చేయించేవారు కూడా బిందువు. మరి అన్ని వైపుల నుండి దేనికి అద్భుతం ఉంది? బిందువుకే కదా. బిందువును గుర్తుపెట్టుకోండి చాలు, ఇతర విస్తారాల్లోకి వెళ్ళకండి. బిందువునైతే గుర్తు చేసుకోగలరు కదా. బిందువుగా కండి, బిందువును గుర్తు చేసుకోండి, బిందువుని పెట్టండి, అంతే. ఇదే పురుషార్థం. కష్టమా లేదా సహజమా? సహజమని ఎవరైతే భావిస్తున్నారో వారి చేతులెత్తండి. సహజమైతే బిందువుని పెట్టాల్సి వస్తుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు బిందువుని పెట్టగలరా? ప్రశ్నార్థకం పెడతారా? ప్రశ్నార్థకాన్ని పెట్టద్దండి, బిందువునే పెట్టాలి. ప్రశ్నార్థకం ఎంతో వంకరగా ఉంటుంది, కష్టం కూడా. ప్రశ్నార్థకాన్ని వ్రాసి చూడండి ఎంత వంకరగా ఉంటుందో. కానీ బిందువు ఎంత సహజం. మరి బిందువుగా అవ్వడం వస్తుందా? అందరూ తెలివైన వారే. బాప్దాదా సేవలలోని ఉల్లాస ఉత్సాహాలకు విశేషంగా శుభాకాంక్షలను ఇస్తున్నారు. చాలా బాగా చేస్తున్నారు, చేస్తూ ఉంటారు. కానీ ఇక ముందు కోసం ప్రతి సమయము అంటే సదా ప్రతిరోజు నేను విశ్వసేవాదారిని అన్నదాన్ని గుర్తుంచుకోండి. మీకు గుర్తుందా బ్రహ్మాబాబా ఏమని సంతకం చేసేవారు? విశ్వసేవాదారి అని. విశ్వసేవాదారులైతే మరి కేవలం శివరాత్రి సేవలతో విశ్వసేవ సమాప్తమైపోదు కదా. నేను వరల్డ్ సర్వెంట్ని కనుక విశ్వసేవను ప్రతి శ్వాసలో ప్రతి సెకండ్లో చేయాలి. ఈ లక్ష్యం పెట్టుకోండి, అది ఇంపార్టెంట్. కొంచెం సమయం చేసేసి గమనైపోయేదే అది విశ్వసేవాదారి కాదు కదా. నిరంతర యోగి నిరంతర సేవాదారిగా ఉండాలి. ఇది బాబా చెప్పే లక్ష్యం, అది అవసరం.
ఎవరితో సంపర్కంలో వచ్చినా మీరు దాతగా అయి వారికి ఏదో ఒకటి ఇవ్వాల్సిందే. ఖాళీ చేతులతో ఎప్పుడూ ఎవరినీ పంపకూడదు. అఖండ బండారా ప్రతి సమయం తెరుచుకునే ఉండాలి. తక్కువలో తక్కువగా ప్రతి ఒక్కరి కోసం శుభభావన, శుభకామనలు తప్పకుండా ఇవ్వండి. శుభభావముతో చూడండి, వినండి, సంబంధంలోకి రండి మరియు శుభభావనతో ఆత్మకు సహయోగాన్ని ఇవ్వండి. ఇప్పుడు సర్వాత్మలకు మీ సహయోగం చాలా చాలా అవసరం. కనుక సహయోగాన్ని ఇవ్వండి మరియు సహయోగిగా చెయ్యండి. ఏదో ఒక సహయోగాన్ని, అది మనసుకు సంబంధించిందైనా మాటలకు సంబంధించినదైనా ఏదో ఒక సహయోగాన్ని ఇవ్వండి. సంబంధ సంపర్కాల ద్వారానైనా సహయోగాన్ని ఇవ్వండి. మరి ఈ శివరాత్రి జన్మదినోత్సవం యొక్క విశేష స్లోగన్ గుర్తుపెట్టుకోండి. సహయోగాన్ని ఇవ్వాలి, సహయోగిగా చెయ్యాలి. తక్కువలో తక్కువగా ఎవరు సంబంధం లేకొచ్చినా వారికి సహయోగాన్ని ఇవ్వండి, సహయోగిగా తయారు చేయండి. ఎవరో ఒకరు సంబంధం లేక వస్తూనే ఉంటారు. వారికి వేరే ఏ పాలనను ఇవ్వకపోయినా ప్రతి ఒక్కరికి దిల్కుష్ మిఠాయిని తప్పకుండా తినిపించండి. ఇక్కడ బండారీలో తయారు చేసే మిఠాయి కాదు, మనస్సుని సంతోషపరచండి. మనస్సుని సంతోషపరచడం అనగా దిల్కుష్ మిఠాయిని తినిపించడం. తినిపిస్తారా? ఇందులో అయితే ఎటువంటి కష్టము ఉండదు. అదనంగా సమయాన్ని ఇవ్వాల్సిన అవసరమూ లేదు, కష్టమూ లేదు. చూడండి, ఇది హృదయాన్ని సంతోషపరచడం కష్టమూ లేదు. శుభ భావనతో దిల్కుష్ మిఠాయిని తినిపించండి. మీరు కూడా సంతోషంగా ఉండండి, వారికి కూడా సంతోషం ఇవ్వండి. ఇంకేం కావాలి? కనుక సంతోషంగా ఉంటారు మరియు సంతోషాన్ని ఇస్తారు. మీ అందరి ముఖాలు ఎప్పుడూ చాలా ఎక్కువ గంభీరంగా ఉండకూడదు. చాలా ఎక్కువగా గంభీరంగా ఉండడం కూడా మంచిగా అనిపించదు. చిరునవ్వు అయితే ఉండాలి కదా. గంభీరంగా ఉండడం మంచిదే, కానీ అతి గంభీరంగా ఉంటే ఎక్కడైనా మాయమైపోయారో ఏమో తెలీదు అన్నట్లుగా అనిపిస్తుంది. చూస్తూ కూడా ఉంటారు, కానీ మాయమైపోతారు. మాట్లాడుతూ ఉంటారు, కానీ ఇక్కడి నుండి మాయమైపోయినట్లుగా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు వారి ముఖం మంచిగా అనిపించదు. ముఖం ఎప్పుడూ చిరునవ్వుతో ఉండాలి. ముఖాన్ని సీరియస్గా పెట్టుకోకూడదు. ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనుకుంటే సీరియస్ అయిపోతారు.
చాలా కష్టం, చాలా పనుంది అని సీరియస్ అయిపోతారు. కానీ ఎంతగా చాలా పని ఉంటుందో అంతగా చిరునవ్వుతో ఉండాలి. చిరునవ్వు నవ్వడం వస్తుంది కదా, వస్తుందా? మీ జడ చిత్రాలను చూడండి, వాటిని ఎప్పుడైనా సీరియస్గా చూపిస్తారా? ఒకవేళ సీరియస్గా చూపించినట్లయితే ఆర్టిస్ట్ మంచిగా చేయలేదు అంటారు. కనుక ఒకవేళ మీరు కూడా సీరియస్గా ఉన్నట్లయితే వీరికి జీవించే కళ రాదు అంటారు. కనుక ఏం చేస్తారు టీచర్లు చెప్పండి? అచ్చా, చాలామంది టీచర్లు వచ్చారు. టీచర్లకు శుభాకాంక్షలు, సేవకు అభినందనలు. అచ్చా, ఇప్పుడు ఒక్క క్షణంలో మీ పూర్వజ్ మరియు పూజ్య స్వరూపాన్ని ఇమర్జ్ చేసుకోగలరా? అదే దేవీ దేవతల స్వరూపం యొక్క స్మృతిలో మిమ్మల్ని మీరు చూసుకోగలరా? ఏ దేవి అయినా దేవత అయినా సరే అలా చూసుకోగలరా? నేను పూర్వజుణ్ణి, సంగమయుగంలో పూర్వజుణ్ణి మరియు ద్వాపర కలియుగాలలో పూజ్యుణ్ణి, సత్య త్రేతాయుగాలలో రాజ్యాధికారిని. కనుక ఒక్క క్షణంలో అందరూ ఇతర సంకల్పాలన్నింటినీ సమాప్తం చేసుకొని తమ పూర్వజ్ మరియు పూజ్య స్వరూపంలో స్థితులైపోండి. బాబా డ్రిల్ చేస్తున్నారు. మనమందరం కూడా ఒక్క సెకండ్ కాలం డ్రిల్ చేద్దాం. నేను పూర్వజాత్మను, సంగమయుగంలో వేర్లతో సమానంగా మొత్తం వృక్షానికి ఆధారమూర్తిని, ఉద్ధారమూర్తిని, పూజ్యుణ్ణి కూడా. అర్ధకల్పం రాజ్యాధికారిని. ఓం శాంతి. సో అచ్చా, నలువైపులా ఉన్న అలౌకిక దివ్య అవతరణ కలిగిన పిల్లలకు బాబా యొక్క జన్మదినము మరియు పిల్లల జన్మదినోత్సవానికి ఆశీర్వాదాలు మరియు ప్రియస్మృతులు. మనోభిరాముడైన బాబా యొక్క మనసులో కుడి భుజాలైన సేవాదారి పిల్లలు సదా ఇమిడి ఉంటారు. ఇటువంటి హృదయ సింహాసనాధికారి శ్రేష్టాత్మలకు, సదా బిందువు యొక్క గొప్పతనాన్ని తెలుసుకునే శ్రేష్ఠ బిందు స్వరూప పిల్లలకు, సదా మీ స్వమానంలో స్థితులై సర్వులకు ఆత్మిక గౌరవాన్నిచ్చే స్వమానధారి ఆత్మలకు సదా దాత యొక్క పిల్లలు మాస్టర్ దాతలుగా అయ్యి ప్రతి ఒక్కరికి మీ అఖండ బండారా నుండి ఏదో ఒకటి ఇచ్చే మాస్టర్ దాతలైన పిల్లలకు బాప్దాదా గారి చాలా చాలా కోటాను కోట్ల రెట్లు కోహినూర్ వజ్రం కంటే విలువైన ప్రభురత్నాలైన పిల్లలకు అనేక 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 పదమాపదం ప్రియస్మృతులు మరియు నమస్తే. हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. వరదానం: ప్రతి శక్తిని ఆర్డర్ అనుసారంగా నడిపించే మాస్టర్ రచయితలుగా కండి. ప్రతి శక్తిని ఆర్డర్ ప్రమాణంగా నడిపించే మాస్టర్ రచయితలుగా కండి. కర్మను ప్రారంభించే ముందు ఎటువంటి కర్మలు చేస్తారో అటువంటి శక్తిని ఆహ్వానించండి. యజమానులుగా ఆర్డర్ చేయండి. ఎందుకంటే ఈ సర్వశక్తులు మీ భుజాల వంటివి. మీ భుజాలు మీ ఆర్డర్ లేకుండా ఏమీ చేయలేవు కదా. సానశక్తికి కార్యమును సఫలం చేయమని ఆర్డర్ చేసినట్లయితే సఫలత తప్పక లభించి తీరుతుంది. కానీ ఆర్డర్ చేసేందుకు బదులుగా చేయగలుగుతామా లేదా అని భయపడుతూ ఉంటారు. ఈ విధమైన భయం ఉన్నట్లయితే ఆర్డర్ నడవదు. కావున మాస్టర్ రచయితలుగా అయ్యి ప్రతి శక్తిని ఆర్డర్ అనుసారంగా నడిపించేందుకు నిర్భయులుగా కండి. ప్రతి శక్తిని ఆర్డర్ ప్రమాణంగా నడిపించేటువంటి మాస్టర్ సర్వశక్తివంతులుగా మాస్టర్ రచయితలుగా కండి. స్లోగన్: ఆధారదాత అయిన బాబాను ప్రత్యక్షం చేయండి. అందరినీ పక్కనుంచండి. దేహదారులను ఎవ్వరినీ ప్రత్యక్షం చేయకూడదు. ప్రత్యక్షం కావాలని ఆశించకూడదు. బాబాని ప్రత్యక్షం చేయాలి. దానికోసమే మనం జీవితాన్ని గడుపుతున్నాం. అవ్యక్త సూచనలు: ఏకాంత ప్రియులుగా అవ్వండి. ఐక్యతను మరియు ఏకాగ్రతను ధారణ చేయండి. ఏకాంత ప్రియులుగా అవ్వండి. ఐక్యతను మరియు ఏకాగ్రతను ధారణ చేయండి. ఏదైనా కొత్త వస్తువుని కనుగొనాలంటే కూడా ఏకాంతంలో ఉంటారు. మరి ఇక్కడి ఏకాంతం అనగా ఒక్కరి అంతంలో మునిగిపోవడం, ఒక్కరి స్మృతిలో మునిగిపోవడం. కనుక బయట ఆకర్షణల నుండి ఏకాంతం కావాలి. కేవలం గదిలో కూర్చొని ఉండే ఏకాంతం కాదు.
కానీ మనస్సు ఏకాంతంలో ఉండాలి. మనస్సు ఏకాగ్రత అనగా ఒక్కరి స్మృతిలో ఉండడం, ఏకాగ్రంగా అవ్వడమే ఏకాంతం. ఏకాగ్రంగా అవ్వడమే ఒక్కరి స్మృతిలో, అదే ఏకాంతం. ఒక్కరిలో మునిగిపోవడమే ఏకాంతం. ఎంతమంది ఉన్నా కూడా ఒక్క బాబా స్మృతిలో మునిగిపోవడమే ఏకాంతవాసిగా కావడం. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.